మూడు పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు ఎప్పుడూ అభివృద్ధి సంక్షేమం రెండు కళ్లుగా భావించి పరిపాలన చేశారని, నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసిన ఆయన మరోసారి దాన్ని రుజువు చేస్తూ చేసిన తొలి ఐదు సంతకాలు అభివృద్ధి సంక్షేమం కోసమేనని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ అన్నారు. స్థానిక ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన సంబరాలు నిర్వహించారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయడంతో పాటు తొలి ఐదు సంతకాలు అభివృద్ధి సంక్షేమం కోసం పెట్టినందుకు పార్టీ నాయకుల సమక్షంలో కేక్ కట్ చేసి అందరికీ తినిపించారు.
నాకు చాలు.
యాక్షన్ అండి, యాక్షన్.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
నాకు పెట్టలేదు.
ఇప్పుడు మీ కెమెరాలు ఇందుకోసం దాచారా ఏంటి? ఉపాధి కల్పన కానీ లేకపోతే ఉద్యోగ కల్పన కానీ చేసిన సంగతి లేదు. దానికి తగ్గ మూల్యం వాళ్ళు చెల్లించుకున్నారు. దానికి తగ్గట్టు చంద్రబాబు నాయుడు గారు చాలా ఉపశమనం కలిగించే విధంగా ఆ డిఎస్సి ఫైల్ మీద సంతకం పెట్టడం, అదేవిధంగా రెండో file land title act. Land title act అనేది ఎంత భయంకరమైన యాక్ట్ అనేది ప్రజలకి ముందు అర్థం కాలేదు. ఆ మాటకు వస్తే నేను తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ ఇన్ఛార్జ్ అయినా నాకు కూడా ముందుకు అర్థం కాల. ఏంటి లీగల్ సెల్ కేవలం లాయర్లు అందరూ ఏదో వాళ్ళ ప్రాక్టీస్ వాళ్ళ కేసుల కోసం చేస్తారు అనుకునేవాడిని. అయితే దానిలో ఉన్న తీవ్రత దాన్ని స్టడీ చేస్తున్నది అర్థమైంది. దాన్ని కేవలం లాయర్లు లేకపోతే ఇంకొకరు కాదు, చంద్రబాబు నాయుడు గారు లాంటి ప్రజాభిమానం ఉన్న ప్రజానాయకులే వాళ్ళు దీన్ని ప్రజల ముందు పెట్టి దీన్ని చర్చించాలని చెప్పేసి మేము మేము కూడా చెప్పడం చంద్రబాబు నాయుడు గారికి అందరూ కూడా లీగల్ సెల్ కూడా ప్రత్యేకించి స్టేట్ లీగల్ సెల్ కూడా దీని మీద ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, దాని మూలంగా అది ఎందుకంటే చాలా చాలా భయంకరమైన యాక్ట్ చూస్తే అది అది ఎందుకంటే మన భూమి మనకి చెందింది కాదు. మన భూమి మనం మనం ఏమైనా కొనుక్కుంటే భూమి పర్చేజ్ చేస్తే మనకు ఆ పత్ర పత్ర ఏదైతే డాక్యుమెంట్స్ ఉంటే ఆ డాక్యుమెంట్స్ మన పేరునున్నా కానీ మన చేతికి ఇవ్వరట. అవి ఫోటో స్టాట్లు అక్కడ వాళ్ళ దగ్గర ఉంటాయట, రకరకాలుగా ఉన్న దాంట్లో దాని గురించి వేరే మాట్లాడుకోవచ్చు, ఎందుకంటే ఇచ్చిన టైం అయిపోతుంది. సో ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు మీద సంతకం చేయడం అనేది నిజంగా ప్రజా విషయం. అది ప్రజలు దానికోసం ఎదురు చూస్తున్నారు. మా ఆస్తి, మా తాత తండ్రులు సంపాదించిన ఆస్తి ఎవరో తీసుకోవడం ఏంటి, ఎవరిదో ఎవరి పేరున ఉండడం, ఎవరి దగ్గర ఉండడం ఏంటి, వాళ్ళ ఫోటోలు దేని మీద ఉండడం ఏంటి, మా మా పొలాల్లో సర్వే రాయల మీద వాళ్ళ ఫోటోలు ఉండడం ఏంటి అని చాలా అది ఒక ఒక విధంగా మనసుకు సంబంధించిన విషయం. అది చాలా అది ఒక మనకి దానికి ఏంటి అటువంటిది ఆందోళన తగ్గించే విధంగా అది చేయడం జరిగింది. అదేవిధంగా ఏం చెప్పాను, రెండు చెప్పానా? మూడవది ముఖ్యం పెన్షన్ పెన్షన్ అది ఎన్టీ రామారావు గారు మరి తొలిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పుడు వృద్ధులకి పెన్షన్ ఇవ్వాలి, వాళ్ళకి జీవన సంధ్యలో వాళ్ళకి ఆలంబనగా ఉండడం కోసం అని పెన్షన్ ఎంతో ఎంతో కొంత మన పెన్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన అప్పట్లో ముప్పై ఐదు రూపాయలు ఇచ్చారు. ముప్పై ఐదు రూపాయలు అంటే చాలా ఎక్కువ ఆ రోజుల్లో, ఆ జీవన ప్రమాణాలతో పోల్చుకున్నా, లేకపోతే డబ్బు వాల్యూ చూసుకున్నా కానీ చాలా ఎక్కువ. ఆయన మొత్తం మొట్టమొదటి ప్రవేశపెట్టిందే చంద్ర ఎన్టీ రామారావు గారు పెట్టారు ముప్పై ఐదు రూపాయలు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత డెబ్బై రూపాయలు చేశారు. ఆ తర్వాత రెండు వందలు చేశారు. ఆ తర్వాత వెయ్యి చేశారు. ఆ తర్వాత రెండు వేలు చేర్చి ఇప్పుడు చేర్చేటప్పుడు ఇక గవర్నమెంట్ ఆఖరిలో ఉండగానే రెండు వేలు చేయడం, ఆ తర్వాత గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ రావడం, వాళ్ళు రకరకాల వాగ్దానాలు చేశారు. రెండు వేలు మేము రెండు వేలు కాదు మూడు వేలు చేస్తా ఉన్నారు. అది కూడా ఇన్స్టాల్మెంట్స్ దపదపాలుగా పెంచుకుంటూ పోతా ఉన్నాడు ఆయన. అయితే ఆ పెంచుకుంటూ పోయింది ఎక్కడ పెంచుకుంటూ పోయిందో తెలియదు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్పి చేసిన మూడో సంతకం, నాలుగో సంతకం, మూడో సంతకం మూడో సంతకం ఈ ఈ ఎన్టీఆర్ భరోసా అనే పేరుతో ఈ పెన్షన్స్ చాలా బ్రహ్మాండమైన విధానం. చాలా మంది చాలా హేళన చేశారు. మేము ఎన్నికల్లో ప్రచారంలో వెళ్ళినప్పుడు, క్యాన్వాసింగ్ వెళ్ళినప్పుడు ఈ వైసీపీ వాళ్ళు చాలా హేళన చేశారు. ఏంటి ఏమి ఇస్తారు, గతంలో కూడా బాకీలన్నీ కూడా కల్పిస్తాడంటాడు, ఏమి ఇస్తారు, ఎక్కడ ఇస్తారు, మీరు ఎక్కడ డబ్బులు తెస్తారు అన్నట్టుగా మాట్లాడారు. దానికి చెంప మీద చెంప మీద కొట్టినట్టుగా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజుని ఏవైతే పాత బకాయిలు మార్చి నెల నుంచి ఉన్నాయో అవన్నీ కూడా కలుపుకొని ఇస్తాం. అదేవిధంగా రాబోయే నెల నుంచి కూడా ఈ ఈ జూలై నెల నుంచి కూడా నాలుగు వేలు చేస్తున్నాం, గతంలో పెన్షన్ గతంలో బకాయిలు అన్ని కూడా కల్పిస్తాం అని చెప్పి చెప్పడం చాలా ఆనందదాయక విషయం. అదేవిధంగా ఏదైతే దివ్యాంగులు ఉన్నారో దివ్యాంగులు కూడా ఆరు వేలు పెన్షన్ చేయడం, మరి తీవ్రమైన అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ పెన్షన్ చేయడం ఇవ్వడం, ఇవన్నీ కూడా ఎందుకంటే సంక్షేమం ఉంది. సంక్షేమానికి కేవలం ఏంటంటే అది డబ్బులు దాన్ని సంపదను సృష్టించి ఆ సంపద సృష్టించిన ద్వారా సంక్షేమ పథకాలు అమలు చేయాలనే విషయం మీద చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా దాని మీద ఆధారపడి ఉన్నారు. అంతేకాకుండా అంతేకాకుండా ప్రజల్ని ఇబ్బంది పెట్టి ప్రజలకి ఒక చేతితో డబ్బు డబ్బులు ఇస్తూ సంక్షేమ పథకాలు ఇస్తూ ఇంకో రెండో చేతితో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు లాక్కునే విధానం కాకుండా పన్నుల పన్నుల రూపంగా డబ్బులు లాక్కునే విధానంగా కాకుండా ఆయన నిజంగా సంపదను సృష్టించి చేసే విధానం ఇది. డెఫినెట్ గా ఇవన్నీ కూడా ఇంకొకటి ముఖ్యంగా అన్నిటికన్నా ముఖ్యంగా ముఖ్యమైనది ఏంటంటే నైపుణ్యాభివృద్ధి. అంటే యువతలో నైపుణ్యాన్ని గుర్తించి వాళ్ళు సరైన ట్రైనింగ్ ఇవ్వడం, వాళ్ళు సరైన ఉపాధి అవకాశాలు కల్పించడం అనే దాని మీద చాలా శ్రద్ధగా, ఎందుకంటే ఎంతో మంది ఉన్నారు, ఎన్నో కంపెనీస్ ఉన్నాయి మన స్టేట్ స్టేట్లో కానీ స్టేట్ బయట కానీ లేకపోతే దేశ విదేశాల్లో కానీ వాళ్ళందరికీ కూడా ఈ మన యువతలో ఉన్న నైపుణ్యాలు ఎవరు ఏ రంగాలకి వాళ్ళు సరిపోతారు అనేది వాళ్ళని దాన్ని గుర్తించడం, దాని ద్వారా వాళ్ళకి ఉపాధి కల్పనలు కానీ లేదా ఉద్యోగ కల్పనలు కానీ చేయడం అనేది దీని దీని ఉద్దేశం. దాన్ని ప్రత్యేకించి చాలా శ్రద్ధ తీసుకుని వేళ పేపర్లో కూడా చూసాం. దీని మీద చాలా ప్రత్యేక శ్రద్ధ, చాలా ఇంట్రెస్ట్ అని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం. కాబట్టి అది చాలా ముఖ్యమైన పథకం అది. అంటే ఐదు అయిపోయినా ముఖ్యమైంది ముఖ్యమైంది ముఖ్యమైనది అన్నా క్యాంటీన్.
అన్నా క్యాంటీన్.
అన్నా క్యాంటీన్ ద్వారా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం కలిపి పదిహేను రూపాయలకి అది అందరికీ కూడా ఇవ్వడం. ఎంతో మంది పేదలకి మన రాజమండ్రిలో కూడా అక్కడ అంబేద్కర్ స్టాచ్యూ గోకవరం బస్ స్టాండ్ అక్కడ, అదేవిధంగా అక్కడ క్వారీ సెంటర్లోని ఇంకోటి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మూడు క్యాంటీన్లు పెట్టడం జరిగింది. ఇప్పుడు చాలా బ్రహ్మాండమైన రెస్పాన్స్ వచ్చింది. అప్పట్లో ఎంతో మంది అన్న అన్నవరం రామచంద్ర అనే వాళ్ళకి చాలా మంచి క్వాలిటీ భోజనం క్వాలిటీ భోజనం ఇవ్వడం అనేది చాలా ముఖ్యమైనది. దానికి మూడు పదిహేను రూపాయలు ప్రజల నుంచి ఛార్జ్ చేసిన, అంటే మూడు కలిపి పదిహేను రూపాయలు ఛార్జ్ చేసిన గవర్నమెంట్కి ఆ మూడు కలిపితే డెబ్బై ఎనిమిది రూపాయలు డెబ్బై తొమ్మిది రూపాయల దాకా అయ్యేది. అది ఎన్నో కోట్లు దీని మీద వెచ్చించారు చాలా మంది. మేము కూడా అప్పుడు ఇక్కడ అన్న అన్న ఏదైతే క్వారీ సెంటర్లో అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసాం, మేము మేము కూడా పిలిపించాం. అప్పుడు ఎవరైనా మా కార్యకర్తలు కానీ లేకపోతే ప్రజలు కానీ వాళ్ళ ఇళ్లలో ఏదైనా శుభకార్యాలు జరిగినప్పుడు, బర్త్డేలు జరిగినప్పుడు ఇక్కడికి వచ్చి వాళ్ళ వంతుగా వాళ్ళు డొనేట్ చేసి భోజనాలు పెట్టండి అని చెప్పి.